మన హ్యాబిటేషన్ పరిధిలో ఉండేటువంటి క్యాచ్మెంట్ ఏరియాలో ఉండేటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకి మన బోధనా సామగ్రిని అందించాలనేటువంటి ఉన్నతమైనటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమానికి మన ఎంఈఓ గారిని ఆహ్వానం పలుకుతూ సార్కి ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ అయినటువంటి నరసింహులన్న గారికి నమస్కారం. సో ఈ ఒక మంచి ఉన్నతమైనటువంటి సంకల్పంతో తన యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులందరికీ విద్యా సామగ్రిని అందించాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి నరసింహులన్న గారికి అభినందనలు. అదేవిధంగా మన కార్యక్రమానికి చేసినటువంటి మన మల్లయ్య సార్ MEO 2 గారికి స్వాగతం పలుకుతూ ఫౌండర్ అయినటువంటి మన నరసింహులన్న గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన పెద్దలు, మండల విద్యాశాఖ అధికారి నెంబర్ 2 మల్లయ్య గారికి మా ట్రస్ట్ తరఫున వందనాలు తెలియజేస్తున్నానయ్యా. అంతేకాదు, స్థానికంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు హరినాథ్ రెడ్డి గారికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. టీచర్స్ కూడా ఉన్నారు, వందనాలమ్మ అందరికీ. మంచిదండి. మా ట్రస్ట్ రక్షణ యూత్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో 2018లో రిజిస్ట్రేషన్ అయింది. కానీ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ప్రారంభిస్తున్నామంటే, గత నెల 17వ తేదీ ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు 12A 80G permission ఇచ్చారు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చినా ఇన్కమ్ ట్యాక్స్ రిడక్షన్ ఉంది కాబట్టి మా సొంతంగా మొట్టమొదటి ప్రోగ్రాం చిన్నపిల్లలు, పేద పిల్లలు నోట్బుక్స్ అవి చదువుకు సంబంధించిన కొన్ని వస్తువులు పంపిణీ చేయాలని ఆశపడ్డాం. నేను, నా కుటుంబ సభ్యులు, ట్రస్ట్ అందరం తరఫున, మా ఫ్యామిలీ తరఫున సార్ని పర్మిషన్ అడిగినప్పుడు మంచిది అని చెప్పనేసి అన్నారు హరినాథ్ రెడ్డి గారు. ఇంకోటి ఏంటంటే, ఎడ్యుకేషనల్ ప్రోగ్రాం కాబట్టి మండల విద్యాశాఖాధికారి కూడా ఉంటే మంచిది అని చెప్పనేసి అనుకున్నాం. సార్ మా ఆహ్వానం మేరకు మన్నించి వచ్చినందుకు ఆయనకు మరొక్కసారి గౌరవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకందరూ సహకరించి లోకల్గా, అంటే పెద్దలు అంటారు చాలామంది, ఇంట గెలిచి రచ్చ గెలవాలని. నేను వేరే స్కూళ్ళకు ఇవ్వచ్చు కానీ ముందేదో మాకు లోకల్గా మా స్కూళ్ళకి ఇచ్చి ఇక్కడ అనిపించుకొని భవిష్యత్తులో ఇంకా మండలంలో ఏ స్కూల్ అయినా కానీ నా దృష్టికి వచ్చినా ఎవరైనా నీడ్ అని చెప్పనేసేసి ఆహ్వానించినా, మమ్మల్ని సంప్రదించినా ఇలా సాయం చేయాలని ముందుకు వచ్చేదానికి కూడా మీ అందరి సహాయ సహకారాలు, అధికారులు కానీ, ఉపాధ్యాయులు కానీ, మామూలుగా మీడియా మిత్రులు కానీ నాకు సహాయం చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
అది తీసుకొచ్చి దీని మీద అక్కడ పెట్టేసి.
ఇవన్నీ ఇక్కడ పెడతానమ్మా.
అది ముందు పెట్టి బాగుంది. ప్రసన్న, ఈ వాటర్ బాటిల్ తీసి అటు పెట్టండి.
టీ ఓపెన్ చేయి, ఓపెన్
ఎంఈఓ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
అందరికీ శుభోదయం. పాఠశాల ప్రధానోపాధ్యాయులు హర్నాథ్ రెడ్డి గారికి ఈరోజు కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి రక్షణ ఫౌండేషన్స్ ఫౌండర్ శ్రీ నరసింహులు గారికి, విచ్చేసినటువంటి పెద్దలకు, పాఠశాల సిబ్బందికి, మీడియా మిత్రులకు, పెద్దలకు నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఇక్కడ నిజంగా సంఘం హెచ్డబ్ల్యూ అని చెప్పి దీన్ని పిలుస్తూ ఉంటాం. కానీ ఈ పాఠశాలలో ఎక్కువ మంది నిరుపేదలైనటువంటి ఎస్టీ పిల్లలు ఇక్కడ విద్యను అభ్యసిస్తూ ఉంటారు. సార్ అన్నట్లు ఎక్కడో ఇచ్చేదానికంటే కూడా పేద పిల్లలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి ఇస్తే అందరి జన్మ ధన్యం అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అంటే దాదాపు నేను సర్వీస్లో ఉన్న దగ్గర నుంచి బహుశా నాకు ఇదే కొత్త అనుభవంగా నేను భావిస్తూ ఉన్నాను. ఒక పాస్టర్ గారు తనకున్నటువంటి సొమ్ములో కొంత సొమ్ముని పేద విద్యార్థుల కోసం కేటాయించి వారికి అవసరమైనటువంటి నోట్బుక్స్ కానీ, పలకలు కానీ, మిగిలినటువంటి విద్యా సామాగ్రిని ఈ పాఠశాలకి అందజేయడం అనేది కొత్త అనుభూతిగా భావిస్తూ వారికి మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా పేద పిల్లలు కాబట్టి వారి కోసం మరీ ప్రత్యేకించి కేటాయించడం గర్వించదగినటువంటి విషయంగా భావిస్తా ఉన్నాను. ఇంకా ప్రభుత్వం వారు పిల్లల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఒకసారి పరిగణలోకి తీసుకుంటే మనకి విద్యార్థులకి భోజనంలో భాగంగా సన్న బియ్యాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచి కేటాయించి మనకు పాఠశాల ప్రారంభం నుంచి సన్న బియ్యాన్ని కేటాయించడం, బియ్యంతో సంబంధమైనటువంటి ఏ ఇబ్బందులు లేకుండా వారి భోజనానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా పేద పిల్లలకి భోజనాన్ని అందిస్తూ ఉన్నారు. అట్లాగే విద్యా వ్యవస్థలో వచ్చినటువంటి మంచి మార్పు ఏంటంటే ప్రతి మండలంలో కూడా మోడల్ పాఠశాలని ప్రారంభించి ఆ మోడల్ పాఠశాలలో ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండి ఆ ఉపాధ్యాయుల ద్వారా బోధిస్తూ క్వాలిటీ పెరిగే విధంగా తీసుకురావడం మంచి పరిణామం అని చెప్పి భావిస్తూ ఉన్నాను. అట్లాగే ఇటీవల విద్యార్థులందరికీ కూడా ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రకు సంబంధించినటువంటి కిట్లు, పుస్తకాలు, నోట్బుక్స్, బ్యాగులు, యూనిఫామ్, షూస్, బెల్టులు, అట్లాగే 1వ క్లాస్ వాళ్ళకి డిక్షనరీ, 6వ తరగతి వాళ్ళకి కూడా డిక్షనరీలు, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మన మండలంలో దాదాపు 3987 కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి అంది ఉన్నాయి. ఇక యూనిఫామ్ అనేది మనకి జూలై 10వ తేదీన మెగా పేటిఎం అనేది ఒకటి అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఆ మెగా పేటిఎం రోజుకి ప్రతి విద్యార్థి కూడా ప్రభుత్వం సరఫరా చేసినటువంటి కిట్లలో భాగంగా ప్రతి విద్యార్థి కూడా యూనిఫామ్ వేసుకురావాలి, బ్యాగులు తీసుకురావాలి, పుస్తకాలు, షూస్, బెల్ట్లు ఇవన్నీ కూడా వేసుకొని ఆ రోజు గొప్ప పండగ వాతావరణం నెలకొల్పే విధంగా ప్రభుత్వం వారు ఈ విధంగా రెడీ చేసి ఉన్నారు. ఆ రోజుకు సంబంధించినటువంటి అన్ని ప్రణాళికలు కూడా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, విద్యార్థులు చేయవలసినటువంటి కార్యక్రమాలు కానీ, అట్లాగే తల్లిదండ్రులు పిఎంసి కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్లు కానీ, వైస్ చైర్మన్లు కానీ, అట్లాగే ఆ సభ్యులు కానీ తల్లిదండ్రులను ఆహ్వానించడం, పాఠశాలలో జరిగేటువంటి అన్ని కార్యక్రమాలను విజయవంతం చేసేదానికి ప్రభుత్వం వారు కంకణం కట్టుకుంది. కాబట్టి రాబోయేటువంటి 10వ తేదీ జరిగేటువంటి మెగా పేటిఎం కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఈ పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వారు తర్వాత వారి చారిటీ వారికి, కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ వారికి ఇట్లాగే పేద విద్యార్థులకి మరో విధంగా ఇంకో రకంగా కూడా సహాయం చేసేటువంటి గుణాన్ని ప్రసాదించాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మా వందన మాట్లాడతావా?
అవునా? హరి.
రేవంత్
మరి.
మాట మాట్లాడదు రా, మాట్లాడు ఒక నిమిషం. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏం కాదు, ఓన్ ట్రస్ట్ మాట్లాడు.
అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మా అమ్మగారు చనిపోయి 3 నెలలైంది. దాన్ని గుర్తు చేసుకొని మా ఫౌండేషన్ నుంచి ఏమన్నా హెల్ప్ చేద్దామని మా నాన్న అన్నప్పుడు మా నాన్నకు వచ్చిన థాటే ఇది, బుక్స్ ఇవి ఏమన్నా పిల్లలకి ఏమన్నా హెల్ప్ చేద్దామని. దాన్ని బట్టి తీసుకొని వచ్చి ఈరోజే మా ఇళ్ళ దగ్గర ఉండే స్కూల్లోనే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని వినియోగించుకొని బాగా చదువుకొని, చదువు ఒక్కటే మనల్ని పేదరికం నుంచి బయటపడేస్తుంది కాబట్టి బాగా చదువుకొని మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
మాట్లాడుతున్నారు సార్.
మాట్లాడతామా?
సార్ వాళ్ళు ఎవరన్నా వచ్చిన వాళ్ళు కానీ పాఠశాల సిబ్బంది కానీ
వాళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్, చర్చి మెంబర్స్.
మీరు అలా మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి.
టీచర్ గారు మాట్లాడతారా?
రండమ్మా, పిల్లలకి నాలుగు మాటలు చెప్పండి. మీరు ట్రస్ట్ తరఫున ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
బాగా చదువుకోండి అని చెప్తారు కదా.
సార్ మీ చేతులు ఇచ్చేసాను సార్. అలా ఏమేమి ఇవ్వాలి చెప్పండి. ఏదో ఆ పిల్లల చేతులు వాళ్ళ చేతుల మీద కూడా ఇప్పించండి.
పెద్ద క్లాస్ వరుసగా క్లాసులో
ఆయన సుభాషిణి, చందు, శ్రావణి, మీరు రండి ఫస్ట్.
ఓపెన్ చేసి
రమ్మ సాక్షి, దేవాంశిక నువ్వు రా. రిత్విక్
మీకు అందరికీ ప్యాడ్, జామెట్రీ బాక్స్, నోట్ బుక్స్, తర్వాత వాటర్ బాటిల్, ఒక టేబుల్స్ బుక్ ఒకటి, ఇవన్నీ ఇస్తున్నారు.
అన్నీ
కాబట్టి ఒకసారి క్లాప్స్ ఇవ్వండి వాళ్ళందరికీ. అందరూ
క్లాప్స్ కొట్టండి అమ్మా. ఫ్యామిలీ మెంబర్స్ మీరు కూడా పట్టుకోండి.
ఫ్యామిలీ
రండి, ఒక బాబు రండి. బాబా పాప ఇది నా సైడ్, నేను ఎట్టున్నాను సార్, ఇటు రండి. ఏం పేరు నీ పేరు? చందు. Very good, బాగా చదవాలి.
రోజు స్కూల్కి రావాలమ్మా, రోజు స్కూల్కి రావాలి.
పడుకో.
పట్టుకో
పడిపోతాయి పడిపోతాయి. ఇదిగో పెన్సిల్. రైట్.
సార్. ఇంకా నేను ఇచ్చాను. పాఠశాల హెచ్ఎం సిబ్బంది లేదు.
మీరు ఇవ్వండి సార్, ఇంకా చాలా మంది ఉన్నారు కదా.
చాలామంది ఉన్నారు, ఇంకో స్టాఫ్ కూడా ఉంది.
పట్టుకో.
రండి రండి సార్, మీరు రండి. పేరు చెప్పు. శ్రావణి, వెరీ గుడ్, బాగా చదవాలా?
రావణి.
అబ్బో
తీసుకున్న తర్వాత thank you అని చెప్పాలి. ఏం చెప్పాలి?
ప్రతిరోజు బడికి రావాలి.
పేరు? పేరు?
సుభాష్.
అదిగో ఆ పెన్సిల్ తీసుకో.
దమ్మా
రైట్.
పట్టుకో. దమ్మా, ఇటు పట్టుకోమ్మా. దా
సార్ కోడలు, సార్ పెద్ద కోడలు.
పట్టుకో, పట్టుకోమ్మా.
ఈ పెన్సిల్
పట్టుకోండి సార్. దమ్మా నువ్వురా హేమంత్, మీరే
పుస్తకాలు పెట్టిస్తారు.
మీకు thank you.
కాబట్టి ఎక్కడన్నా ఏదన్నా ఉంటే స్కూల్.
పట్టుకో, గట్టిగా పట్టుకున్నానా?
మేము చెప్పింటారు కాబట్టి ఇక్కడ రాగలిగారు.
రండి మేడం, మీరు రండి రండి
అట్లాగే అరవపాలెం ఒకటి రమ్మన్నారు.
రండి రండి.
దారి వెళ్ళాల్సింది నేను ఆల్రెడీ ముందు చెప్పున్నాను, ఇట్లు అవకాశం ఉంటే ఎక్కడికే పోవాలి, లేదంటే లేదని చెప్తే ముందు చెప్పట్టి రాగలిగారు. లేకపోతే కొంచెం ఇబ్బంది అయ్యింది.
రిత్విక్ రా, రిత్విక్ ఇలా రా, ఇలా రా, ఇలా రా.
సార్ పంపిస్తారు రాకపోతే.
వరుసగా ఇచ్చేయమని, వరుసగా ఇచ్చేయమని చెప్పు. లాస్ట్లో అంతా కలిపి ఒకటి చేసేసి వరుసగా ఇచ్చేసేయండి.
అదే కిట్లు తెప్పిస్తారండి మెయిన్. అదే బాగా షార్ట్ అవుతుంది. ఏదన్నా అవకాశం ఉంటే.
ఆ రిమైనింగ్ వాళ్ళు పట్టుకొని పంపించారన్నమాట.
చేసి అందరికీ
అంటే నెక్స్ట్ మీ దాంట్లో చేస్తే పిల్లలు
ఎంతమంది
మా పిల్లలు ఎవరో రాలేదంట, ఎంతమంది
8
రెండు చాట్లు, రెండు బాటిళ్ళు.
6.
మీ ఏ స్కూల్ చదువుతున్నారు? ఆయన కూడా నుంచి వస్తుంది. ఐదేనా? ఇవన్నీ ఐదేనా? ఏమైంది?
8.
దీంతో
4.
నాకు అది గుర్తుంది. ఇవన్నీ ఎంత దాకా ఇచ్చారా? అవసరమా నేను తీసుకొచ్చేసాను.
నిలబడితే అందరూ
సరే,
ఒకసారి లేచి ఇటు వచ్చేసేయండి అన్న. అందరూ తీసుకొని మీ దగ్గర ఉండే అన్ని తీసుకురండి.
పట్టుకుంటే స్పేస్ సరిపోద్దా?
సరిపోదు, లేకుంటే మీరు ఇటు వచ్చి నిలబడిపోతే అక్కడే లేచేస్తారు. మీరు అందరూ ఇక్కడ లేచేస్తారు.
ఇక్కడ మేము వెనక నిలబడేస్తారా?
మీరు ఎక్కడ నిలబడేస్తారు, ఇక్కడే లేచేస్తారు సార్, సరిపోదు, అటు రాకుండా అదే అది ఒకసారి లేయండి,
సరే, అలా ఉన్నాం సార్.
అది పట్టుకోండి.
అటు పట్టుకొని అక్కడే లేచి నిలబడండి. అంతే, అక్కడే అక్కడే.
పడిపోతుంది.
కిట్లు ముందుకి ఉండాలి అట్లా.
రండి మేడం. వేరే చరణ్ పట్టుకున్నంత వరకు పట్టుకోండి, మిగతా కింద ఉంటే ఇబ్బంది లేదు.
ఒకటి అటు పట్టుకోండి అన్న సార్, మీరు కూడా ముగ్గురు ఒకటి ఇస్తున్నట్టు అటు పట్టుకోండి.
ఇట్లా మనం వెనక్కి వచ్చేసాం. నువ్వు అట్టే ఉండి వెనక్కి. నువ్వు కూడా ఇట్లా.
మా యూత్ అంతా మీ వెనకాల నిలబడిపోయారు మా వాళ్ళంతా.
పిలిచి
రండమ్మా, పని చేసిందంతా వాళ్ళే. రారా, రండి రండి.
వెళ్ళిపోతాను.
సరే, okay,
Thank you, thank you చెప్పండి.
thank you. Bye bye bye.
నోట్స్ ఎట్లేదు 28 చెప్పాడు సార్. 28 చెప్పాడు, 28 చెప్పాడు. 28
అంతా ఒక చోట.
ఇచ్చే దగ్గరికి కొంచెం రాంగ్ నోట్స్ అడిగి వెళ్ళాల్సింది కదా సార్. ఏ టైం బయలుదేరాను.